హాయ్ అండి, నేను మీ Bhargavi. Welcome to Honey Telugu vlogs. ఈరోజు వీడియో ఏంటిదంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు బోనాల పండుగ రోజు తీసిన వీడియో అండి. ముందుగా మేమైతే పొద్దున్నే లేచి నేను, మా తమ్ముడు, మా ఆయన ముగ్గురం కలిసి మామిడాకులు అలాగే వేపాకులు అన్నీ పెట్టేసినాం గేటుకి, గుమ్మాలకి. అదంతా అయిపోయిన తర్వాత ఇక మేమందరం ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాతకి ఇక కడపలు అన్నీ కడిగేసుకున్న తర్వాత బోనంకి అయితే నేను రెడీ చేస్తున్నా. మిగతా వంట ప్రోగ్రాంలు అయితే మా మమ్మీ చేస్తుంది. ఇక బోనం రెడీ చేయడానికి కావాల్సినవి ఫస్ట్గా చింతపండు కొంచెం నానబెట్టుకోవాలి, పచ్చి పులుసు బాగుంటుంది అది. దాని తర్వాత బోనం కుండ కోసము నేను పువ్వులు అల్లుతున్నా. నాకు పువ్వులు అల్లడం అంటే చాలా ఇష్టం, ఎందుకంటే నేను ఫస్ట్గా నేర్చుకున్న పని పువ్వులు అల్లడమేనండి. ఇలాగ బోనం కుండకైతే పువ్వులు మొత్తం అల్లేసినాము. ఈసారి కొంచెం వెరైటీగా బోనం చేద్దామని అనుకున్నాము నేను మా తమ్ముడు. అది ఎలా ఏ విధంగా రెడీ చేస్తామంటే మీరు చూడండి. మా మమ్మీ అయితే ఎవ్రీ ఇయర్ బోనం చేయడానికి సపరేట్గా రెండు చిన్న బిందెలు అయితే తీసుకొని పెట్టుకుంది. ఎప్పుడైనా మేము దాంట్లోనే బోనం అనేది రెడీ చేస్తాము. ఇక బోనం కుండ రెడీ చేయడానికి అయితే నేనైతే ఇలా చిన్న చాలిగంట తీసుకొని దాంట్లో కొంచెం పసుపు వేసి ఫస్ట్ బోనం ఏ గిన్నెకైతే రెడీ చేసుకుంటామో దానికి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఈ విధంగా జల్లించుకోవాలంట. చాలా బాగుంటుంది బోనం చూడడానికి కూడా, అమ్మవారి రూపం కూడా వేసుకోవచ్చు దానిపైన. ఈసారి మేమైతే ఈ విధంగా రెడీ చేసినాం. లాస్ట్ ఇయర్ వీడియో కావాలంటే లింక్ పెడతా చూడండి. ఆ బోనం కూడా రెడీ చేయడం అట్లా బాగుంటుంది. ఎవ్రీ ఇయర్ అట్లనే రెడీ చేసాం, కాకపోతే ఈ ఇయర్ ఇట్లా రెడీ చేద్దామని అనుకున్నాం. ఇక పసుపు కుంకుమతో అమ్మవారికి అయితే అలంకరించినాను. దాని తర్వాత పైన మనం దీపం పెట్టుకోవడానికి కంచులు ఉపయోగిస్తారు. ఇవైతే మట్టి పాత్రలేనండి. ఎవ్రీ ఇయర్ రెండు కంచులు తీసుకుంటాము. దాంట్లో ఒకటి వాళ్ళు అక్కడ గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు తీసుకుంటారు. ఈ విధంగా కంచులకు కూడా కొంచెం ఆయిల్ రాసి పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. ఈ విధంగా బోనాల పండుగ అనేది చాలా ప్రత్యేకత ఉందండి. ఎవ్రీ ఇయర్ బోనం మేమైతే మా ఇంట్లో ఖచ్చితంగా చేస్తాం, ఎందుకంటే బోనం అనేది ఇక్కడ తెలంగాణలో చాలా స్పెషల్. ఆ ఫెస్టివల్ చాలా బాగా జరుపుకుంటారు. బోనం కూడా చాలామంది ఇంటి ఆడవిళ్ళకు ఎత్తుతారంట. నేనైతే ఎప్పుడు నేనే ఎత్తుకుంటాను మా ఇంట్లో. ఇక మా తమ్ముడు మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ వైఫ్కి ఎత్తుదామనేది మా ప్లాను. పైన కూడా ఒక చిన్న చెంబు పెట్టుకుంటారు, దాంట్లో పచ్చి పులుసు చేస్తారు. నిజంగా ఎవ్రీ ఇయర్ మనం చేసుకునే పచ్చి పులుసు కంటే ఈ సంవత్సరంలో ఒక్కసారి చేసుకునే పచ్చి పులుసు చాలా ప్రత్యేకత అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు బోనం రెడీ చేయడానికి ముందుగా బోనం కుండలో మనం కొంచెం పసుపు కుంకుమ అనేది వేసుకున్న తర్వాత ఇట్లా మా మమ్మీ ఎప్పుడైనా ఇదే రకంగా చేస్తుంది. అన్నం పచ్చన్నం వండుతుంది.
కొంతమంది అయితే బెల్లన్నం వండుకుంటారు, కొంతమంది పరమాన్నం చేస్తారు, ఇంకా కొంతమంది పోలేలు అట్లాంటివన్నీ రకరకాలుగా చేస్తుంటారు. ఒక్కొక్కరు ఒక పద్ధతిలో చేస్తారు. మేమైతే ఎవ్రీ ఇయర్ ఇట్లా పచ్చన్నం వండి పచ్చకూర అనేది చేస్తుంది మా మమ్మీ. ఈ పచ్చకూర ఏంటంటే కొంచెం మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అవన్నీ వేసి కొద్దిగా ఇట్లా ఫ్రై చేసుకోవాలంతే. అమ్మవారికి ఆ రోజు బోనాల పండుగ రోజు పచ్చకూర అన్నా మళ్ళీ పసుపన్నం అన్నా చాలా ఇష్టం. అలాగే కొంచెం పెరుగు కూడా వేస్తాము. ఏదైనా మనం కుండలో అయినా బిందెలో చేసినప్పుడు ఏదైనా కొంచెం కొంచెం కుంకుమ పసుపు వేసిన తర్వాత 5-5 సార్లు వేయాలి ఏది వేసినా. ఇప్పుడు పచ్చిపులుసు అయితే రెడీ చేసుకుంటున్నాను. చింతపండును మంచిగా కొంచెం మనము మనకి ఎంత పచ్చిపులుసు కావాలన్న దాన్ని బట్టి మనం రసం అనేది తీసుకున్న తర్వాత మా మమ్మీ ఎవ్రీ ఇయర్ ఇట్లనే చేస్తుందండి. నిజంగా నాకు ఈ పచ్చి పులుసు అంటే చాలా ఇష్టం. అమ్మవారికి కూడా ఈ పచ్చి పులుసు అంటే కూడా చాలా ఇష్టం అంట. ఫస్ట్ ఒక 4-5 ఎండుమిరపకాయలు మీ కారం తగ్గట్టుగా, అలాగే తురుముకున్న అల్లము. నా దగ్గర బెల్లం లేదని చెప్పి నేను షుగర్ వేసుకున్నా, మీరు బెల్లం వేసుకోండి చాలా బాగుంటుంది. బెల్లం కొంచెం సాల్ట్ కూడా వేసుకొని అన్నీ ఇలాగ చేయితో మంచిగా మనం మెదుపుకోవాలి. ఈ విధంగా అంతా మొత్తం మనం అంతా కలిపిన తర్వాత ఇది మొత్తం మనం రెడీ చేసుకున్న రసంలో వేసుకోవాలి. నిజంగా దీనికి పోసేం పెట్టుకోరు, చాలా బాగుంటుంది. మేము బోనాల పండుగ రోజు మార్నింగ్ అయితే మేము టిఫిన్ చేసిన తర్వాత లంచ్లోకి మేము చికెన్ మటన్ తిన్న తర్వాతకి ఖచ్చితంగా ఈ పచ్చిపులుసు అయితే నాకు చేతిలో వేసుకొని తాగడం అంటే చాలా ఇష్టం. ఇలా ఇష్టం ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఎంతమందికి ఇష్టం అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిజంగా ఇది చాలా బాగుంటుంది పచ్చిపులుసు. ఈ విధంగా మనం బోనం కుండలో అన్నీ వేసుకున్న తర్వాత పచ్చిపులుసు అంతా అన్నీ రెడీ అయిపోయిన తర్వాత వేప కొమ్మలు పెట్టుకోవాలి. వేప కొమ్మలు ఎందుకంటే పైన దీపం అనేది మనకు కదలకుండా ఉంటుంది. అలాగే అమ్మవారికి కూడా వేప కొమ్మలు అంటే చాలా ఇష్టం. ఇక వేప కొమ్మలు అయితే మంచిగా మనం బోనం కుండలో పెట్టుకున్న తర్వాత ముందుగా మనం రెడీ చేసుకున్న పచ్చిపులుసు ఆ చెంబు కూడా దానిపైన పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ పెట్టిన తర్వాత మనం రెడీ చేసుకున్న కంచులు కూడా దానిపైన పెట్టి మనం పువ్వొత్తు అనేది చేసుకోవాలి. ఈ పువ్వొత్తు ఏంటంటే మనం అక్కడ అమ్మవారు చూపించేంత వరకు ఆ దీపం అనేది వెలుగుతూనే ఉంటుంది. దాని తర్వాత వేరే ఇంకొక ఒత్తు కూడా వేసుకుంటారు. ఇక ఆయిల్ అయితే వేసుకొని పువ్వొత్తు అయితే పెట్టేసుకొని ఇక అమ్మవారిని అయితే మేమైతే రెడీ చేసినాం. బోనం అయితే ఎవ్రీ ఇయర్ మేము వేరేలా రెడీ చేసినాం, కానీ ఈ ఇయర్ ఇట్లా మేము రెడీ చేసినాం. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇక అంతా రెడీ అయిపోయిన తర్వాతకి మేము ఇక్కడ జల్లకడవ అని ఉంటుంది. అదేంటంటే అక్కడ అమ్మవారికి సాక వేస్తారనమాట. దానికి కూడా ఒక నిండు బిందె నుంచి నీళ్ళు తీసుకొని దాంట్లో కొంచెం కుంకుమ పసుపు, దానికి కూడా కుంకుమ పసుపు అనేది పెట్టుకోవాలి. ఈ జల్లకడ చాలా స్పెషల్ ఉందండి. ఇది మా మమ్మీ మ్యారేజ్కి మా తాత పెట్టిండంట. మేమైతే ఎవ్రీ ఇయర్ దీంట్లోనే తీసుకెళ్తాము. నిజంగా మన తాత వాళ్ళు అమ్మ వాళ్ళు మనకు పెట్టిన వస్తువులు కొన్ని సెంటిమెంట్స్ చాలా బాగుంటాయి కదా. నాకైతే ఈ బిందెన్న మళ్ళీ ఇంకొకటి ఇంకా చిన్న చిన్న వస్తువులు ఉంటాయి, అవన్నీ అన్న మా ఇంట్లో నాకు చాలా ఇష్టం అండి. నిజంగా కొన్ని పాత వస్తువులు జ్ఞాపకాలు మనకు చాలా బాగా ఆనందాన్ని కలిగిస్తాయి. ఇక ఈ విధంగా దాంట్లో కూడా కొన్ని వేప కొమ్మలు అయితే పెట్టుకొని రెడీ మొత్తం చేసుకున్నాం. ఇక రెడీ అయిపోయిందనే చెప్తున్నాను.
ఇదొకటి కూరాడండి. ఇక్కడ తెలంగాణలో ఉండే వాళ్ళకి చాలా మందికి అర్థమయ్యే ఉంటుంది. నిండు బిందెలు నీళ్ళు తీసుకొని దానికి కూడా కొంచెం ఆయిల్ అనేది రాసుకున్న తర్వాత కొంచెం కుంకుమ పసుపు అనేది పెట్టుకొని దాంట్లో కొంచెం పెరుగు కూడా వేసుకోవాలి. దీంట్లో కూడా కొన్ని వేప కొమ్మలు వేసుకోవాలి. ఇదేంటంటే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కొన్ని కొన్ని మనం స్నానం చేసేటప్పుడు ఆ వాటర్ అనేది వేసుకుంటే చాలా మంచిది. ఇక బోనం అయితే రెడీ అంతా అయిపోయిన తర్వాత నేను కూడా రెడీ అయిపోయినాం. ఇంట్లో వాళ్ళందరం రెడీ అయిపోయి ఇక బోనం అనేది దేవుడి దగ్గర పెట్టినాము. ఎవ్రీ ఇయర్ మా మమ్మీ అయితే అమ్మవారికి గాజులు, చీర, పళ్ళు అట్లా అన్నీ పెడుతుంది. ఇక ఈ ఇయర్ కూడా మేము అట్లనే రెడీ చేసుకున్నాము. ఇక అమ్మవారికి అయితే అన్నీ మేము పెట్టేసిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు మొక్కుకున్నాం. మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరాలమ్మ తల్లి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని. ఇక నేనైతే శారీ కట్టుకొని రెడీ అయిపోయినా. ఇక అందరం రెడీ అయిపోయిన తర్వాతకి మేమందరము మంచిగా ప్రశాంతంగా అమ్మవారిని అయితే మా మనసులో ఉన్న కోరికలు నెరవేరాలని మొక్కుకున్నాము. ఇక మా మమ్మీ అయితే వంట అయితే రెడీ చేసింది. బోనాల పండుగ రోజు మీ ఇంట్లో ఏమేమి స్పెషల్ చేసుకున్నా అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా మమ్మీ అయితే వంటలు అయితే చాలా బాగా చేస్తుంది. నెక్స్ట్ నేను ఈసారి మా ఇంటికి వెళ్ళినప్పుడు మా మమ్మీ చేసే వంటలు అనేది మీకు పరిచయం చేస్తాను. నిజంగా చాలా బాగా చేస్తుందండి వంటలు. మా మమ్మీకి మ్యారేజ్ అయినప్పుడు వంటలే రావు అసలు, కానీ ఇప్పుడు మాత్రం వంటలు మాత్రం సూపర్ బాగా చేస్తుంది. ఇక మా మమ్మీ కూడా అందరూ, మా తమ్ముడు, మా ఆయన అందరూ, మా పిల్లలు అందరూ మొక్కేసిన తర్వాత బోనం తీసుకెళ్ళడానికి రెడీ అయినాం. కాకపోతే లాస్ట్ ఇయర్ మా పాప చాలా చిన్నది, ఈ ఇయర్ కొంచెం పెద్దగా అయిందిగా. నేనే ఎత్తుకుంటా బోనం, నేనే ఎత్తుకుంటాను అనేసరికి ఆమెకి జల్లకడవ అయితే నెత్తి మీద మా తమ్ముడు పెట్టినారు. చూశారు కదా, మా క్యూట్ క్యూట్ మా పొట్టి తల్లి రెడీ అయిపోయింది. ఇక మా కొడుకు కూడా మొక్కేసిన తర్వాత అందరం కలిసి బోనం తీసుకెళ్ళడానికి రెడీ అయినాం. ఈసారి మేమైతే మా పొట్టి తల్లికి జల్లకడవ ఫస్ట్ ఎత్తిన తర్వాత ఇక మా తమ్ముడు నాకు బోనం అయితే ఎత్తినాడు. నిజంగా ఆడపిల్లలు అట్లా అందంగా రెడీ అయ్యి అన్నీ వాళ్ళకి నచ్చిన పనులు చేస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇగోండి, ఇక మా తమ్ముడైతే బోనం నాకు నెత్తిపైన పెట్టడానికి తీసుకొని వస్తున్నాడు. మేమైతే ఇలానే చేస్తామండి, ఒక్కొక్కరు ఒక రకంగా చేస్తారు. బోనం అనేది నెత్తిపైన పెట్టిన తర్వాత ఒక నిండు బిందె నీళ్ళు తీసుకొని కాళ్ళపైన పోస్తారు. బోనం ఎత్తుకున్న వారిని అమ్మవారితో కొలుస్తారనమాట. ఇలాగే బోనం అనేది మనం తలపైన పెట్టుకున్న తర్వాతకి కాళ్ళపైన నీళ్ళు పోసి అమ్మవారిలాగా మనము వాళ్ళని అనుకొని అమ్మవారి కాళ్ళలాగా మనం మొక్కుతారు. ఎవ్రీ ఇయర్ మా తమ్ముడైతే ఇలానే చేస్తాడు. ఇక నెక్స్ట్ మా తమ్ముడికి మ్యారేజ్ అయిన తర్వాత మా తమ్ముడి వైఫ్ కూడా మేము ఇలానే చేస్తాము. ఓకే అండి, ఇక మరి మేము బోనం తీసుకెళ్ళడానికి అయితే రెడీ అయినాము.
మేమైతే బోనం అలా కొంచెం బయటికి తీసుకురాగానే కొద్దిగా వర్షం అయితే పడింది. నాకు అనిపించింది అమ్మవారు మమ్మల్ని మంచిగా కనకరించిందని అనుకున్నాను. ఇక బోనం అయితే తీసుకొని వెళ్ళాం. మేము ఇప్పుడు వెళ్ళే గుడికి కూడా కొంచెం ప్రత్యేకత ఉందండి. మా మమ్మీ పెళ్ళైనప్పుడు మా మమ్మీ అదే గుడి దగ్గర బోనం ఎక్కించదంట. మా మమ్మీ మ్యారేజ్ అయిన కొత్తలో మా మమ్మీ కూడా ఇక్కడే బోనము ఎక్కించేదంట. ఇప్పుడు మేమైతే మళ్ళీ అదే గుడికి వెళ్తున్నాము. నిజంగా అమ్మవారు తిరిగి తిరిగి ఆ గుడికే మమ్మల్ని రప్పించుకుందండి. రీసెంట్గా మా తమ్ముడికైతే మేము ఇక్కడ ఇల్లు తీసుకున్న దగ్గరలో అన్నీ మేము అనుకున్నట్టే జరుగుతున్నాయి. ఇక ముందు కూడా అన్నీ మేము అనుకున్నట్టే జరగాలి, అందరూ బాగుండాలని కోరుకుంటాము. ఇక బోనం అయితే తీసుకొని గుడి దగ్గరికి అయితే వచ్చినాము. ఇది కుషాయిగూడలో ఉన్న టెంపుల్ అండి, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. ఇక బోనం తీసుకొని వచ్చిన తర్వాత అమ్మవారికి ఒకసారి మనం బోనం అనేది చూపించి గుడి చుట్టూ 5 ప్రదక్షిణలు చేసుకోవాలి. ఈ విధంగా మేము ఎవ్రీ ఇయర్ ఇదే విధంగా చేసుకుంటామండి. ఇక బోనం అయితే ఎత్తుకొని 5 ప్రదక్షిణలు అయితే చేసుకున్నాను. మా చిన్ని తల్లికి కూడా ఇట్లాంటి పండగలు అంటే చాలా ఇష్టం. నెక్స్ట్ వచ్చే వరలక్ష్మి వ్రతము, బతుకమ్మ పండగ ఇవన్నీ అంటే నిజంగా ఆమెకు చాలా ఇష్టం అండి. ఇక బోనం అయితే మేము 5 చుట్లు తిరిగిన తర్వాత అమ్మవారికి సమర్పించాము. అక్కడ మనం ముందుగా తీసుకున్న జల్లకడవతో సాకు అనేది పెట్టుకోవాలి. దాని తర్వాత ఇక మనం తీసుకెళ్ళిన ప్రసాదాలు అవన్నీ వాళ్ళు తీసుకుంటారు. కొద్దిగా మనం అక్కడ నుంచి తెచ్చుకోవచ్చు. నాకైతే అక్కడ పెట్టిన దాంట్లో నచ్చేది ఏంటిదంటే ఎవరైనా బెల్లన్నం చేసినా అక్కడ బూరెలు చేసినా అవి నాకు చాలా ఇష్టం. నేను ప్రతి ఇయర్ అవే తీసుకుంటాను. ఇక్కడైతే మేమైతే ఇక బోనం అయితే సమర్పించేసినాం అమ్మవారికి. లోపల దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. ఎవ్రీ ఇయర్ కంటే నాకు ఈ ఇయర్ చాలా బాగా నచ్చినది. ఎందుకంటే మేము వెళ్ళిన టయానికి అక్కడ ఎవ్వరూ లేరు, చాలామంది తక్కువ ఉన్నారు. ఇక ప్రశాంతంగా అమ్మవారిని అయితే మొక్కుకొని అమ్మవారికి కొంచెం కుంకుమ, పసుపు, అలాగే మేము తీసుకెళ్ళిన పరమాన్నములు, మళ్ళీ అక్కడ కొబ్బరికాయ అన్నీ అమ్మవారికి సమర్పించేసిన తర్వాతకి ఇక ప్రశాంతంగా అయితే కొద్దిసేపు అక్కడ ఉండేసి ఇంటికైతే వచ్చేసినాము. నిజంగా అమ్మవారికి ఈరోజు మనం ఎంత అమ్మవారికి భోజనం పెడితే ఆమెకు ఆ రోజు అంత శాంతి ప్రశాంతగా ఉంటుందంట.
ఇదైతే నాకు మా మమ్మీ చెప్పింది. మనము బోనాల పండుగ రోజు చాలామంది అక్కడే తీసుకొచ్చి కోళ్ళు వాళ్ళ మొక్కులు నెరవేరితే కోడి మేకను అవన్నీ అయితే కోసుకుంటారు. మేమైతే ఎప్పుడు అలా అయితే ఏం చేయంలే, కానీ ఇలాగ అమ్మవారికి అయితే సమర్పించిన తర్వాత ఇక చూశారు కదా, లోపలికి వెళ్ళి అయితే మొక్కినాము. ఎంత బాగుందో అమ్మవారి కలగా, నిజంగా నాకు చాలా బాగా అనిపించింది. ఈసారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మీకు అందరికీ చూపించడానికి కూడా వీలుగా కుదిరింది. ఇక ఓకే అండి, ఇక్కడ దర్శనం అక్కడ దర్శనం అంతా అయిపోయిన తర్వాతకి ఇక మేమైతే హారతి అవన్నీ తీసుకున్నాము. పక్కకి ఇంకో గుడి ఉంటుంది, దాంట్లో కూడా వెళ్ళి హారతి అవన్నీ తీసుకున్న తర్వాత ఇక ఇంటికైతే బయలుదేరినాము. ఇక మా మమ్మీ, మా తమ్ముడు, మా పిల్లలు అందరు కలిసి వాళ్ళు అక్కడ గల్లాలో పైసలు వేసుకుంటున్నారు. ఇక అన్నీ రెడీ అయిపోయిన తర్వాతకి అంతా అన్నీ అమ్మవారికి సమర్పించేసిన తర్వాత బోనం తీసుకొని అయితే బయటకైతే వచ్చేస్తున్నాము. మీకు ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ బోనాల పండుగ వీడియో. నెక్స్ట్ వచ్చే వీడియోలు కూడా చాలా బాగుంటాయి. ఇక బాయ్ అనే చెప్తున్నాను, ఇంటికైతే వచ్చేస్తున్నాము. ఇంటికి వచ్చిన తర్వాత మా మమ్మీ చేసిన స్పెషల్ వంటలతో హాయిగా ప్రశాంతంగా ఆ రోజు అయితే తినేసినాను. ఇక మేము నైటు మాకు కుషాయిగూడ దగ్గరలో ఉన్న ఒక టెంపుల్ దగ్గర జాతర బాగా జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ అయితే ఖచ్చితంగా వెళ్తాము. అక్కడ కూడా బోనాల పండుగ ఫెస్టివల్ చాలా బాగా చేస్తారు. ఇక్కడ జాతరకైతే వచ్చేసిన తర్వాత పిల్లలిద్దరిని తీసుకొని ప్రశాంతంగా జాతర మొత్తం తిరిగేసి అక్కడ చిన్న చిన్న వస్తువులు అయితే కొనుక్కొని ఇక్కడ కూడా అమ్మవారికి కొబ్బరికాయ అనేది కొడతాము. ఎందుకంటే మనం వెళ్ళే వచ్చే దారి అమ్మవారిని మనం చూసుకుంటూ వెళ్తాం కాబట్టి ఎవ్రీ ఇయర్ ఇక్కడ కూడా కొబ్బరికాయ కొట్టేసి జాతరలో ప్రశాంతంగా తిరిగి పిల్లలకు నచ్చినవన్నీ కొనిచ్చి ఇక ఇంటికైతే వచ్చేస్తాము. మీలో చాలామందికి ఈ గుడి కూడా తెలిసే ఉంటుంది. కుషాయిగూడలో ఉన్న వాళ్ళు ఎంతమంది వీడియో చూస్తున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి, మరి మీకు ఈ బోనాల పండుగ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని ఫాలో అవ్వండి ప్లీజ్. మీరు మన వీడియో చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా చాలామందికి షేర్ చేయండి. ఓకే అండి, మరి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఫస్ట్ కోరుకుంటాను. ఓకే అండి, మరి మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.